ఆంధ్రప్రదేశ్లో అటు కేంద్రంలోనూ కొత్త ప్రభుత్వాలు కొలువు తీరిన వేళ పదేళ్ల క్రితం రెండు రాష్ట్రాలుగా విభజించబడిన ఇప్పటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మధ్య ఎన్నో వివాదాస్పద అంశాలున్నాయి. ఉద్యోగుల విభజన, ఆస్తుల విభజన, నీటి విభజన, ఇలా పలు రకాలైన అంశాలపై ఇప్పటికీ రెండు రాష్ట్రాల మధ్య సరైన అవగాహన లేదు, ఒప్పందము లేదు. ఎప్పటికప్పుడు ఈ అంశాలను కొన్ని రాజకీయ పార్టీలు తమ వ్యక్తిగత స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటూనే ఉన్నారు. ఇందుకు నిదర్శనం అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఓటింగ్ జరుగుతున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారు నాగార్జున సాగర్ను ఆక్రమించుకునే ప్రయత్నం చేయడం, తద్వారా తెలంగాణ ప్రజల్లో సెంటిమెంటును రగిల్చే ప్రయత్నం చేయడం. ఇది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అన్నదమ్ముల్లా ఉండే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం తప్ప మరొకటి కాదు. కేవలం తమ స్వార్థం కోసం నాడు వైఎస్ఆర్సీపీ ఇటు బీఆర్ఎస్ ఈ ప్రయత్నాలన్నీ చేశాయి, ఈ రోజుకి చేస్తూనే ఉన్నాయి. ఇలా ఇద్దరు తెలుగు రాష్ట్రాల మధ్య, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య, రెండు తెలుగు ప్రజల రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల మధ్య ఒక ఉద్రిక్తత కేవలం తమ స్వార్థ ప్రయోజనాలకు ప్రాంతీయ భావాలను రెచ్చగొడుతూ కొందరు వ్యక్తులు, కొన్ని సంస్థలు, కొన్ని పార్టీలు ప్రయత్నిస్తూనే ఉన్నాయి, కుట్రలకు పాల్పడుతూనే ఉన్నాయి. అధికారం కోల్పోయినా వారు ఈ కుట్రలను ఆపలేదు. ఈ కుట్రలను రెచ్చగొ ఈ కుట్రల ద్వారా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ కూడా గత పార్లమెంట్ ఎన్నికల్లోనూ అటు ముందు ఈ రోజు కూడా ఆంధ్రాలో కలిపిన ఐదు మండలాలను మళ్ళా తిరిగి ఇప్పించుకోవాలి, ఆంధ్రాకు వెళ్ళిన ఇది, ఆంధ్ర ఇవ్వాల్సిన అది, ఆంధ్రాకి ఇచ్చిన కరెంట్ అంటూ ఇక్కడి కొందరు రాజకీయ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు, ప్రజలను రెచ్చగొడుతూనే ఉన్నారు. ఇలా రెండు రాష్ట్రాల మధ్య ప్రజలలో ఒక తెలియని విద్వేషం, అపనమ్మకం ఏర్పడుతోంది. ఏర్పడే అవకాశాన్ని ఈ రాజకీయ నాయకులు సద్వినియోగం చేసుకుంటున్నారు, ఈ రాజకీయ పార్టీలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితి నుంచి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను కాపాడి ఈ రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఒక మంచి సుహృద్భావ వాతావరణం ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత ఈరోజు అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం మీద, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. ఈ రెండు ప్రభుత్వాలు స్వార్థ రాజకీయాలకు ప్రాంతీయ భావనలను ఉపయోగించుకోవడం అనే విషయంపై దృష్టి సారించి ఈ రెండు రాష్ట్రాల మధ్య ప్రధానంగా ఉన్న వివాదాస్పద అంశాలు ఒకటి నీటి వనరుల పంపిణీ. దీనిలో ఇచ్చిపుచ్చుకునే ధోరణితో అన్ని ప్రాంతాలకు మేలు చేకూర్చే విధానంతో ఈ నీటి పంపకాలను జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలానే ఈ ఆస్తుల విభజన అనే అంశం కూడా ఇప్పటికీ రగులుతూనే ఉంది. ఆ ఆస్తుల విభజనను ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఖచ్చితంగా పూర్తి చేసేసుకోవాలి. ఇప్పటికే పదేళ్ళు అయిపోయింది, ఇంకా ఎన్ని సంవత్సరాలు దీన్ని లాగాల్సిన అవసరమూ లేదు. ఇక మిగిలినది ఉద్యోగుల విభజన. ఉద్యోగుల విభజన ఇప్పటికే చాలా చాలా పూర్తయింది. అది త్వరలోనే చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, వాటిల్ని ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చొని సాల్వ్ చేసుకోవచ్చు. మిగిలింది తెలంగాణ భవన్ విభజన, అది ఇద్దరు ఇప్పటికే ఒక అంగీకారానికి వచ్చారు. కానీ నీటి వనరుల పంపిణీ అలానే ఆస్తుల పంపిణీలు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని ఇద్దరు ముఖ్యమంత్రులు గట్టిగా దృష్టి సారించి వీటి వీటిని ఇరు రాష్ట్రాల మధ్య విద్వేషానికి తావివ్వకుండా, రెచ్చగొట్టే వాళ్లను రెచ్చగొట్టనీయకుండా మంచి వాతావరణం ఏర్పడేలా చర్చల ద్వారా పరిష్కరించాలి. ఇదంతా చేయాలి అని అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద గౌరవంతో ఒక మంచి వాతావరణంలో కూర్చుని మాట్లాడుకునే ప్రయత్నం చేయాలి. కేవలం తమ ఓటు బ్యాంకును రెచ్చగొట్టే విధానంతో కాకుండా ఒక రాష్ట్ర ప్రయోజనాలను పక్క రాష్ట్ర ప్రయోజనాలను అర్థం చేసుకుంటూ కాపాడుకునే రీతిలో సాగాలి. ఈ దిశగా మొట్టమొదటి అడుగు chandrababu naidu వేశారు. ఈ నెల ఆరవ తారీఖు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశం కావడానికి సిద్ధంగా ఉన్నానని లేఖ రాశారు. ఆ లేఖకు బదులుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy స్పందిస్తూ ఆరవ తారీఖు హైదరాబాద్లోని ప్రజాభవన్లో, అంటే గతంలో ప్రజాభవన్, ఇప్పుడు అది జ్యోతిబావు పూలే భవన్గా పేరు మార్చారు. అక్కడ ఇద్దరం కలిసి ఈ అంశాలన్నింటినీ చర్చించుకుందామని ఆయన ప్రతిపాదన చేశారు. దీంతో ఇరు రాష్ట్ర ముఖ్యమంత్రులు ఆరవ తేదీ హైదరాబాద్లోని జ్యోతి జ్యోతిబా పూలే భవనంలో సమావేశం కానున్నారు. ఆ సందర్భంగా ఈ ప్రధానమైన నీటిపారుదలకు సంబంధించిన నీటి పంపిణీ, ఉద్యోగాలకు సంబంధించిన విభజన, ఆస్తులకు సంబంధించిన విభజన లాంటి చిన్న చిన్న అంశాలను పరిష్కరించుకొని రెండు రాష్ట్రాల ప్రజలు అభివృద్ధిలో పోటీ పడే విధంగా ఒక మంచి వాతావరణంలో రెండు రాష్ట్రాల ప్రజలు లాభపడేలా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎందుకంటే revanth reddy కి చంద్రబాబు నాయుడికి మంచి సంబంధాలు ఉన్నాయి, ఒక మంచి మిత్రత్వం ఉంది. ఆ మిత్రత్వాన్ని ఉపయోగించుకొని ఇద్దరు వారి వారి రాష్ట్ర ప్రయోజనాలతో పాటు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో వ్యవహరిస్తే ఖచ్చితంగా ఇవన్నీ పరిష్కారం అవుతాయి. శాశ్వతంగా రెండు రాష్ట్రాల మధ్య ఎవరైతే ప్రాంతీయ భావనలను రెచ్చగొట్టి విద్వేషాలను రగుల్చాలనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ముందుకు వెళ్లాల్సిన భావన ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రకటించాల్సి ఉంది. ఈ దిశగా సాగుతారని ఆశిద్దాం.